జనాలను, ఆ తర్వాత చెడిపోయినటువంటి మానవ జాతిని నశింపచేయటానికి ఆ కాలములో దేవుడు ఏ విధముగా ఒక జలప్రళయమును రప్పించాడో, ఇప్పుడున్నటువంటి ఈ లోకమును జాగ్రత్తగా వినండి. అప్పుడున్నటువంటి ఆ లోకమును, అప్పుడున్నటువంటి మనుష్య జాతిని, మనుషులను నశింపచేయటానికి జలప్రళయం ఏ విధంగా రప్పించి నాశనం చేశాడో, ఇప్పుడున్నటువంటి ఈ లోకమును అదే వాక్యము చేత అదే దేవుడు అగ్ని చేత కాల్చి నశింపచేయటానికి దేవుడు రెడీగా ఉన్నాడు. ఆ విధంగా ఉన్నాడా లేదా అనటానికి గుర్తు ఏంటంటే Los Angel. That is very sample, చిన్న శాంపిల్ అది. అతి త్వరలో ప్రభురాకడ అనంతరం, రహస్య రాకడ అనంతరం ఇదే భూమి 36,000 డిగ్రీల ఉష్ణోగ్రతతో కాల్చబడటానికి సిద్ధంగా ఉంది. మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 21వ వచనాన్ని చదవండి. మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం, లేకుంటే రెండవ పేతురా?
దానికి సాదృశ్యమైన బాప్తిసము.
కాదు కాదు, రెండో పేతురు అనుకుంటా. సరే సరే, క్షమించండి. మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనము 7వ వచనం చదవండి.
ఆ ప్రకారము సారా అబ్రహామును.
ఏం చదువుతున్నారు మీరు?
మొదటి పేతురు 3:6.
రెండో పేతురా లేకుంటే చూడండి, రెండో పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం 7వ వచనం.
ఆ నీళ్ళ వలన ఆ నీళ్ళ వలన అప్పుడున్న లోకము,
అదే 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 ఆ నీళ్ల వలన చూడండి, అప్పుడున్న లోకము నీటి వరదలో అదే అక్కడ ఏమన్నాడు?
నీటి వరదలో మునిగి నశించెను.
అక్కడ ఆదికాండం 6వ అధ్యాయము ఆ యొక్క 17వ వచనములు ఏమన్నాడు?
జలప్రవాహం.
ఇదిగో నేనే జలప్రళయమును రప్పించుచున్నాను అన్నాడు. జలప్రళయం రప్పించి అప్పుడున్నటువంటి లోకాన్ని నాశనం చేశాడు. ఏ లోకాన్ని? బలత్కారముతో నిండిన లోకాన్ని, మార్గములు చెడిపి వేసుకున్నటువంటి మానవ జాతిని. ఇక మూడవదిగా మనం చూస్తే భూమి ఏమైంది? టోటల్గా చెడిపోయింది. అప్పుడున్నటువంటి ఆ లోకమును జలప్రళయముతో నాశనం చేసినటువంటి విషయాన్ని కొత్త నిబంధనలో పేతురు భక్తుడు మరలా జ్ఞాపకం చేస్తున్నాడు. చదవండి.
ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను.
ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము అప్పుడున్న లోకం అంటే ఆది కాండం 6వ అధ్యాయములో ఉన్న లోకము అని మీరు తెలుసుకోండి. చదవండి.
అయితే ఇప్పుడున్న ఆకాశమును
అయితే అయితే ఇప్పుడున్నటువంటి ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినవై అదే వాక్యము వలన భద్రము చేయబడి ఉన్నది.
భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినవై అదే వాక్యము వలన భద్రము చేయబడి ఉన్నవి.
సింపుల్గా చెప్తున్నా, ఆదికాండం 6వ అధ్యాయములో అప్పుడున్న లోకము వరద వలన, జలప్రళయం వలన నాశనం అయిపోయింది. దేవుడే చేశాడు. అదే లక్షణాలు ఇప్పుడున్నటువంటి సమాజంలో కూడా ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి లోకాన్ని భూమిని మాత్రమే కాకుండా ఆకాశాన్ని కూడా అన్నిటినీ కలిపి దేని చేత తగలబెట్టడానికి రెడీగా ఉన్నాడు ఆయన? అగ్ని చేత. దానికి శాంపిల్ అప్పుడున్నటువంటి సొదొమ గొమొర్రా అగ్ని చేత కాల్చేశాడు. ఇప్పుడున్నటువంటి లాస్ ఏంజల్స్ అగ్ని చేత తగలబడింది. లాస్ ఏంజల్స్ మాత్రమే కాదు, అతి త్వరలో రహస్య రాకడ అనంతరం భూమి ఆకాశంలో మొత్తం తగలబడితే 36,000 డిగ్రీల ఉష్ణోగ్రత. 50 డిగ్రీల ఉష్ణోగ్రత వస్తేనే నాపరాయి కడిగి రెడీగా పెడితే మధ్యాహ్నం 1 గంటకి ఆ నాపరాయి మీద కోడిగుడ్డు పగలగొట్టేస్తే 50 డిగ్రీల ఉష్ణోగ్రతకే ఆమ్లెట్ తయారైపోతుంది. 50 డిగ్రీల ఉష్ణోగ్రతకే మనం తట్టుకోలేకపోతున్నామంటే 36,000 ఉష్ణోగ్రత, 36,000 డిగ్రీల ఉష్ణోగ్రత వస్తే అసలు ఏది ఉండదు. ఇక ఈ పచ్చని యాప చెట్టు ఒక్క సెకండ్లో మొత్తం కాలిపోద్ది, అంత ఉష్ణోగ్రత. దుబాయ్లో ప్రజెంట్ 68 ఉంది, 68 డిగ్రీస్. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ముఖ్యముగా సంఘమా, మూడవదిగా మా శబ్దమును వింటున్న ప్రతి ఒక్కరూ దయచేసి గ్రహించండి, అతి త్వరలో ఈ లోకము అగ్ని చేత కాల్చబడటానికి రెడీగా ఉంది. నెక్స్ట్, అప్పుడున్నటువంటి ఆ లోకమును నాశనము చేయటానికి ముందుగా ప్రేమ కలిగినటువంటి దేవుడు తన దృష్టిలో నీతిమంతుడుగా కనబడినటువంటి నోవాహుతో ప్రేమతో చెప్పాడు, నేను లోకమును నాశనం చేయబోతున్నాను, నీవు ఒక్కడవే నా దృష్టిలో నీతిమంతుడుగా కనబడ్డావు, కాబట్టి నిన్ను నీ కుటుంబాన్ని రక్షించుకోవటానికి చితిసారకపు మానుతో ఒక ఓడ తయారు చేసుకోమని చెప్పాడు. అది అసలు కారణం. ఈ రెండు విషయాలు అలాగ ఉంచండి, అప్పుడున్న లోకము ఇప్పుడున్న లోకం అనే విషయం అట్లా ఉంచండి. ఇప్పుడు ఇంకో విషయం చెప్తున్నా, అది గ్రహించండి. జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయము ఆ 2-3 వచనాలు, జెకర్యా కాదు జెఫన్యా గ్రంథము మొదటి అధ్యాయము ఆ 2-3 వచనాలు దయచేసి ఒకసారి చదవండి. జెఫన్యా గ్రంథం.
ఏమీయూ విడవకుండా,
చాలా జాగ్రత్తగా వినండి. ఆ చదువు పాప.
ఏమీయూ విడవకుండా భూమి మీదనున్న సమస్తమును
ఏమియూ విడవకుండా భూమి మీద ఉన్న సమస్తమును నేను మొత్తం ఊడ్చేస్తా.
నేను ఊడ్చివేసెదను.
మీరు చూడండి, నన్ను చూడండి, ఇక తెలుసుగా ఊడ్చేటువంటి తెలుసుగా. పొద్దున్నే మన తల్లులు, మన యొక్క ఆ పిల్లలు, కొంతమంది యవనస్తులు పొద్దున్నే లేచి ఇంటి ముందు ఏం చేస్తారు? చీపురు తీసుకుని మొత్తం ఊడ్చేస్తారు. అక్కడ ఏమీ లేకపోయినా సరే ఏదో చిన్న పేపరో లేకుంటే వేపాకు పువ్వులో లేకుంటే వేపాకు ఏదో ఒకటి రాలుంటాయి అని పొద్దున్న లేవగానే చీపురు పట్టుకుని మొత్తం తుడిచేస్తారు. అదే విధంగా ఏమీ లేకుండా నేను సమస్తమును ఊడ్చివేస్తానని దేవుడు అంటున్నాడు. చదవండి.
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
మనుష్యులనేమి పశువులనేమి నేను ఊడ్చివేసెదను.
మనుష్యులనేమి పశువులనేమి నేను మొత్తం ఊడ్చేస్తా, అసలు ఏం ఉంచలేక మొత్తం ఊడ్చేస్తా.
ఆకాశ పక్షులనేమి సముద్ర మత్స్యములనేమి దుర్జనులనేమి వారు చేసిన అపవాదములనేమి నేను ఊడ్చివేసెదను.
ఆకాశ పక్షులనేమి సముద్ర మత్స్యములనేమి దుర్జనులనేమి వారు చేసిన అపవాదములనేమి నేను మొత్తం ఊడ్చేస్తా. ఈ వచనాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ జెఫన్యా గ్రంథం మొదటి అధ్యాయము మొదటి 3 వచనాలు అంటున్నాడు, నేను మొత్తం ఊడ్చేస్తా, పక్షులనేమి మనుషులనేమి పురుగులనేమి ప్రతిదీ కూడా మొత్తం నేను తుడిచేస్తా. ఈ మాట అతి త్వరలో నెరవేరబోతుంది. ఒకప్పుడు నెరవేరింది, ఇప్పుడు నెరవేరబోతుంది. మొత్తం దేవుడు ఊడ్చేస్తాడు. ఎలా ఊడ్చేస్తాడు, ఎలా క్లీన్ చేస్తాడు అంటే, బంగారములో ఉన్నటువంటి మస్టు, బంగారములో వెండిలో ఉన్నటువంటి మురికి పోవాలంటే దాన్ని తీసుకుని ఎందులో వేయాలి? అగ్నిలో వేయాలి, మంటలో వేయాలి. అట్లాగే భూమి మీద ఉన్నటువంటి మురికి, భూమి మీద ఉన్నటువంటి మురికి అంటే మీకు అర్థం కావట్లా, భూమి మీద మురికే ఉంటుంది. కానీ మనుషుల్లో ఉన్నటువంటి మురికి, మనుషుల్లో ఉన్నటువంటి మాలిన్యం, మనుషుల్లో ఉన్నటువంటి పాపము, మనుషుల్లో ఉన్నటువంటి అక్రమము, వ్యభిచారం, దొంగతనం, నరహత్యలు, నేరాలు, ఘోరాలు, ఇవన్నీ కూడా ఎలా తుడిచేస్తాడంటే ఏమీ లేకుండా మొత్తం తుడిచేస్తానని దేవుడు అంటున్నాడు. మిమ్మల్ని భయపెట్టడానికి కాదు చెప్పేది, బైబిల్లో ఉన్న విషయం చెప్తున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమందికి ఎలా ఉంటుందంటే ఎన్ని చెప్పినా సరే ఇవన్నీ జరిగానా సచ్చానా, ఓ ఎప్పటి నుంచో వింటున్నాం, ఇవన్నీ జరిగానా సచ్చానా అని కొంతమందికి అట్లా అనిపిస్తుంది. లాస్ ఏంజలీస్లో జరగలేదా? సొదొమ గొమొర్రాలో జరగలేదా? నేపాల్లో భూకంపం వచ్చి 1,00,000 మందికి చచ్చిపోలేదా? మొన్నటికి మొన్న యుద్ధాలు జరుగుతున్నాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఏం జరగదని నువ్వు అనుకుంటున్నావు? ఇక్కడ ఏం జరగదని నువ్వు అనుకుంటున్నావు? ఏమో మీటింగ్ ముగించిన వెంటనే భూకంపం రావచ్చేమో, రేపు పొద్దున్నే భూకంపం రావచ్చేమో, ఏమో అక్కడ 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 ఒక చోట అగ్ని, ఒక చోట జలప్రలయం, ఇంకొక చోట ఇంకొకటి, ఇంకొక చోట ఇంకొకటి. ఇక్కడ ఏం జరుగుద్దో తెలియదు. మనిషి తయారు చేసినటువంటి వస్తువులకు గ్యారంటీ ఉంది, కానీ మరి గ్యారంటీ లేనిది ఎవరికి? మనిషికి. మనిషి తయారు చేసినటువంటి వస్తువులకు గ్యారంటీ ఇస్తారు. 10 సంవత్సరాలు గ్యారంటీ అండి వాషింగ్ మిషన్, ఫ్యాన్కి 5 సంవత్సరాలు గ్యారంటీ అండి అని ప్రతి వస్తువుకు గ్యారంటీ ఇస్తున్నారు. కానీ దానిని